ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలేంటి, ఈరోజు దినఫలాలు ఈ రాశివారికి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 7 గంటలలోపు మీకు దేవుడు ఏ విధమైన తీర్పు ఇచ్చాడు, మీ యొక్క జీవితంలో జరగబోయే అనుకూల ప్రతికూల పరిస్థితుల గురించి, అలాగే మీరు చేసుకోవలసిన దేవతారాధన గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళితే ముందుగా ఈ రాశివారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఈ రాశివారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలుపెడితే దాన్ని సాధించి పూర్తి చేసేంతవరకు వదిలిపెట్టరు. కష్టపడే తత్వం అలాగే పట్టుదల కూడా వీరిలో అధికంగా ఉంటుంది. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అనే తపన కూడా ఈ రాశివారికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇతరులు ఎదుగుదలకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారు. ఎప్పుడైనా సరే ఎదుటి వ్యక్తులు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని తత్వం ఈ రాశివారిలో అస్సలు కనిపించదు. అలాగే ఈ రాశివారు బంధాలకి అనుబంధాలకి కూడా ఎక్కువ ప్రాధాన్యతని ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే ఉపకారం చేసిన వ్యక్తులకు తిరిగి వాళ్లకి సహాయం చెయ్యాలి అనే తపన, అలాగే సాయం చేసేందుకు అవకాశాల కోసం ఎదురుచూసే మనస్తత్వం కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే వీరి జీవితంలో గనక మనం చూసినట్లయితే ఒడిదుడుకుల సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ, అలాగే భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికి అర్థమవుతుంది. అలాగే స్నేహితులను వెనుకంచు వేయకుండా ఆదుకునే స్వభావం కూడా వీరిలో అధికంగా కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా విషయాన్ని పరిశీలించినట్లయితే గనుక ఈరోజు దినఫలాలు వీరికి గనక చూసినట్లయితే మీ జీవితంలో ఊహించని సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరికి పరిస్థితులు ఒకేలాగా ఉండవు. కాబట్టి మీ మీ పరిస్థితులను బట్టి ఇప్పుడు మేము చెప్పే సంఘటనల్లో కొన్ని సంఘటనలు మీ యొక్క జీవితంలో కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితం ఒకేలాగా ఉండదు. వారి వారి పరిస్థితులకు తగ్గట్లుగా పరిణామాలను ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఈ రాశివారు ఒక వ్యక్తిని చాలా కాలం నుండి కలుసుకోవాలి అని ప్రయత్నం చేస్తున్నారు. అంటే వారు మీకు పాత మిత్రులవచ్చు, గతంలో పరిచయమున్న వ్యక్తి కానీ, లేదా మీ దూరపు బంధువు కానీ, లేదా గతంలో మీ ఇరుగుపొరుగువారు కానీ, లేదా మీరు పనిచేసే చోట కలిసి పనిచేసినవారు కానీ, లేకపోతే వినియోగదారులు కానీ, అంటే అత్యంత సన్నిహితంగా ఒకప్పుడు వారితో మీ కమ్యూనికేషన్ అనేది చాలా సున్నితంగా ఉండేది. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా వారితో మీరు విడిపోవలసి వచ్చింది. అంటే ఆ విధంగా వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ తెలియకుండానే మీరు వారికి దూరం కావలసి వచ్చింది. అయితే ఇప్పుడు అటువంటి వాళ్లని కలుసుకునే అవకాశం భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడు.
ఖచ్చితంగా వారి అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ దొరకడం కానీ లేదా అనుకోకుండా వారే మీకు తారసపడటం కానీ జరుగుతుంది. ఇలా ఏదో ఒక ఊహించని సంఘటన మీ యొక్క జీవితంలో జరగబోయే అవకాశం ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 7 గంటల తరువాత కనిపిస్తోంది. అంతేకాదు, ఈరోజు దినఫలాల ప్రకారం మీకు నూతన వ్యక్తి పరిచయం కూడా ఉండబోతోందని చెప్పుకోవాలి. అయితే ఆ వ్యక్తితో పరిచయం దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కొంతమందిని మనం చూసుకున్నట్లయితే మన లైఫ్లోకి వచ్చి అతి తొందరగా వారు మన లైఫ్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. మరికొంతమందిని చూసినట్లయితే ఒక్కసారి వారు మన లైఫ్లోకి అడుగుపెట్టారంటే జీవితాంతం వారితో బంధం అనేది అలాగే కొనసాగుతూ ఉంటుంది. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీ లైఫ్లోకి వచ్చేటటువంటి ఆ నూతన వ్యక్తితో మీ యొక్క బంధం దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మంచి స్నేహబంధంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశివారు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఏ వైద్యుడి దగ్గరికి వెళ్లాలో తెలియక సతమతమవుతున్న వారెవరైతే ఉన్నారో వారికి మంచి వైద్యుడు దొరుకుతారు. అంటే కొంతమందికి చూసుకున్నట్లయితే ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పడుతున్నాయనుకోండి. అయితే దానికోసం ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి అనే దాని గురించి చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎన్నోసార్లు ఎంతోమంది వైద్యులను సంప్రదించినా కానీ మీ యొక్క ఆరోగ్య సమస్యకే పరిష్కారమైతే లభించలేదు. కానీ ఈరోజు ఒక వ్యక్తి నుంచి చక్కటి గైడెన్స్ అనేది మీకు లభిస్తుంది. మీ యొక్క అనారోగ్య సమస్యకి వారైతే చక్కటి పరిష్కారాన్ని చూపిస్తారు, లేదా మంచి వైద్యుడికి సంబంధించినటువంటి అడ్రస్ని మీకు తెలియజేస్తారు. ఈ విధంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలకు ఉపశమనం లభించే ఒక చక్కటి మార్గాన్నైతే మీరు పొందబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ముఖ్యంగా ఎవరైతే 70-80 ఏళ్ల పైబడిన వ్యక్తులున్నారో ఈరోజు అనుకోకుండా మీకొక చిన్న అనారోగ్య సమస్య ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సమస్యలకు తోడు మరొక అనారోగ్య సమస్య తోడవుతుంది. దీని గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. చిన్న చిన్న ఆరోగ్య చిట్కాలు మీకు తెలిసినవి, మన పెద్దవాళ్లు చెప్పినవి పాటిస్తే సరిపోతుంది.
ముఖ్యంగా వీరు తమ వ్యక్తిగత ప్రయోజనం గురించి చక్కగా ఆలోచిస్తారు. ఊహాజీవులు కాదు, వాస్తవికవాదులు. ఒక పనిని ప్రారంభిస్తే ఆ పని పూర్తయ్యే వరకు దానిని వదలరు. మంచి భోజనప్రియులు. వీరు అందరినీ అభిమానించే మనస్తత్వం కలిగి, సహనగుణాన్ని కలిగి, ప్రశాంతంగా వినయపూర్వకంగా నడుచుకుంటారు. వీరి జీవితం చాలా బాగుంటుంది. వీరు స్థిరమైన నిర్ణయములను కలిగి ఉంటారు. వీరి పూర్వీకులు మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు. కుటుంబ ప్రతిష్ఠ వీరికి అధికంగా ఉండును. వీరికి వంశపారంపర్య ఆస్తులు, వీలునామాలు చక్కగా లాభిస్తాయి. అయితే వీరికి పూర్వీకుల నుంచి లభించే ఆస్తి కన్నా ప్రచారము అధికంగా ఉంటుంది. ధన సంపాదన, లెక్కల విషయంలో ఎవరికీ ఎటువంటి మినహాయింపులు ఉండవు. చాలా నిక్కచ్చిగా, ఖచ్చితముగా వ్యవహరిస్తారు. ఇతరుల మాటలను, విమర్శలను పెద్దగా లెక్కచేయరు.
అయితే వీరిని విశ్వసించి ఎటువంటి బాధ్యతనైనా అప్పజెప్పి నిశ్చింతగా ఉండవచ్చు. వీరి మీద నమ్మకం ఉంచి ఏ పని అప్పజెప్పినా అది కష్టతరమైన పని అయినా సరే మంచి ఫలితాలు లభిస్తాయి. కనుక వీరిమీద పూర్తి నమ్మకం ఉంచి ఎటువంటి బాధ్యతలనైనా అప్పగించవచ్చు. మంచి సలహాదారులుగా చక్కగా రాణిస్తారు. కొన్ని విషయాలలో వీరి సలహాలను పొందినవారు వీరిని సర్వస్వముగా భావిస్తారు. వీరి అభిప్రాయములు స్థిరమైనవి కావటంతో వాటిని మార్చుటకు ఎవరితరమూ కాదు. ఆనందంగా ఉండడం, అభిమాన వాత్సల్యాలు కలిగి స్థిరంగా ఉండుట, శారీరక మానసిక దృఢత్వం కలిగి అనంతమైన విశ్వాసం కలిగి ఉండుట కుంభరాశివారి గొప్పతనంగా చెప్పవచ్చు. చక్కటి దానగుణము, దయాగుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. వీరికి నచ్చినవారు తప్పు చేసినప్పటికీ వాటిని పెద్దగా పట్టించుకోక క్షమించి వదిలేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఆనందంగా జీవిస్తారు. అందమైన కళాత్మకమైన వస్తువులు, కళాఖండాలు సేకరించుట అనే అభిరుచిని కలిగి ఉంటారు. అరుదైన వస్తువుల సేకరణ, వీటికోసం అధికంగా ధనవ్యయం చేస్తారు. ఖరీదైన చక్కటి వస్త్రాలను ధరించడమంటే మక్కువ చూపిస్తారు. తీయని, పసందైన భోజనం తీసుకునేందుకు అధికంగా ఇష్టపడతారు. వీరికి అప్పజెప్పిని ఏ పని అయినా ఓపికతో కష్టపడి పనిచేసి అలసట ఎరుగని మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. బాల్యము నుంచే గొప్ప శారీరక దారుఢ్యాన్ని కలిగి ఉండుటచే ఎటువంటి అనారోగ్య సమస్యలు పెద్దగా దరిచేరవు. వీరికి సున్నితమైన గొంతు ఉంటుంది. కనుక వీరి గాత్రము మధురమైన పాటలు పాడేందుకు చక్కగా ఉపయోగపడును. ఇందువల్ల కుంభరాశివారు మంచి సింగర్సుగా ఎదిగే అవకాశము కలదు. సంగీతమన్నా అభిమానము అధిక ఆసక్తిని కనపరుస్తారు. ఎంతటి కష్టాలనైనా లెక్కచేయరు. ఎటువంటి సమస్యలు ఎదురైనా భయపడరు, అదరరు, బెదరరు. వీరి జీవితం అదృష్టానికి దగ్గరగా నడుస్తుంది. వీరు సాధించే విజయాలకు వేరొకరు కారణంగా ఇతరులు భావిస్తారు. వీరి ప్రారంభ జీవితానికి మధ్యవయస్సు జీవితానికి అస్సలు సంబంధం ఉండదు. అనగా వీరి బాల్యమందు కడు పేదరికంలో జన్మించినను వీరు పెద్దయ్యాక చక్కటి ధనవంతులు అయ్యే అవకాశం కలదు. వీరి జన్మజాతకంలో రాష్ట్రాధిపతి శుక్రుడు బాగున్నట్లయితే వీరి జీవితం అద్భుతంగా ఉంటుందనుటలో అతిశయోక్తి లేదు. కావున వీరి జన్మజాతకంలో శుక్రుని పరిశీలన చేసుకొనుట ఎంతైనా అవసరం. మనఃకారకుడైన చంద్రుడు వీరి రాశిలో ఉచ్చస్థితిని కలిగి ఉండుట వల్ల వీరి ఆలోచనాపరంగా ఆలోచనల విధానం చాలా ప్రయోజనాలను కలిగించే విధంగా ఉండును. వీరి ఆలోచనలు వీరికే కాక ఇతరులకు, సమాజ శ్రేయస్సుకు చక్కగా ఉపయోగపడతాయి.
జన్మజాతకం రీత్యా వీరికి శనిమహాదశ చక్కగా యోగించును. వీరు కష్టపడాల్సిన సమయంలో కష్టపడని కారణంగా కొంత ఇబ్బందులను ఎదుర్కొంటారు. అందరి మాటలు జాగ్రత్తగా వినను. వీరు అనుకున్నదే, వీరు మనసుకు నచ్చిందే చివరకు చేస్తారు. ముఖ్యంగా గమనించవలసిన విషయమేమనగా, కుంభరాశివారి జీవితం మధ్యవయస్సు నుంచే, అనగా ఒక 35-40 సంవత్సరాల నుంచి యోగవంతమైన కాలంగా ఉండును. దృఢ సంకల్పంతో కార్యాచరణ ఆసక్తి కలిగి అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. ఈ క్రమంలో వీరు అనుకున్నది సాధించి వచ్చేంతవరకు సహనంతో, ఓర్పుతో ఎంతకాలమైనా నిరీక్షిస్తారు. ఎలాంటి సమస్యలనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. మధ్యవయస్సు నుంచి వీరి జీవితం అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు అనుకున్న జీవితాన్ని ఆస్వాదిస్తారు. వీరు ఎలాగైతే జీవించాలనుకున్నారో అలా జీవిస్తారు. అత్యున్నత స్థాయి పదవులు పొందే అవకాశము కలదు. అధిక ధన సంపాదన, సొంత గృహాన్ని నిర్మించడం జరుగును. వీరికి అప్పజెప్పిన బాధ్యతలను చక్కగా నెరవేర్చి ఇతరుల చేత చక్కటి నేర్పుతో చాకచక్యంగా పనిచేయించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అలాగే మంచి క్రమశిక్షణగల ఆర్థికవేత్తలను వీరు తయారు చేస్తారు. ధనసంపాదన విషయంలో వీరు చక్కటి అదృష్టవంతులు. అయితే విలాసాల కొరకు ధనాన్ని ఖర్చు చేసే మనస్తత్వం ఉండుటవల్ల విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. అంటే లగ్జరీగా, లావిష్ లైఫ్ను గడుపుతారు. వీరికి చక్కటి మిత్రులు, ప్రతిభగల భాగస్వాములు ఉంటారు. వ్యాపార విషయాలలో వీరి భార్య తరపున బంధువుల యొక్క సహాయ సహకారములు, అంటే ఫుల్ సపోర్ట్, పరిపూర్ణంగా వీరికి లభించును. వీరికి సంతానం విషయంలో, ప్రత్యేకంగా కూతురు విషయంలో కొంత వెసులుబాటు ఉంటుంది. ముఖ్యంగా ఒక్క జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే ఈ మినహాయింపు ఉంటుంది. వీరి సహచరులు, వీరి బంధువులు వీరిని నియంత్రణలో ఉంచలేరు. వీరి దగ్గరవారు సొంత మనుషులు, కుటుంబంలోని వారు వీరి విషయాలను, రహస్యాలను బయటపెట్టనంతవరకు వీరికి ఎటువంటి ఇబ్బందులు ఎదురుకావు. అయితే కొంతమందిలో ఒక్కొక్కసారి మాట సహాయము చేసి ఇబ్బందులను ఎదుర్కొని విమర్శలకు గురికాక తప్పదు. సాధారణంగా కుంభరాశివారు అంత త్వరగా సహనాన్ని కోల్పోరు. అయితే ఈ రాశివారికి కోపం వచ్చిన ఎడల తగ్గుట చాలా కష్టము.
అలాగే భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు ఈరోజు లాభసాటి ఫలితాలైతే పొందుతారు. అలాగే ఎవరైతే టెక్స్టైల్ రంగంలో పనిచేస్తున్నారో వారు కూడా ఆర్థిక పురోగతికి సంబంధించిన ఒక మంచి ఆదాయ మార్గాన్ని అన్వేషించబోతున్నారని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులకు మిశ్రమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ జీవితంలో ఇదివరకు గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలకి పరిష్కారమైతే లభించబోతుంది. అలాగే ఉద్యోగస్తులు పై అధికారుల ప్రశంసలను అందుకుంటారు. అయినప్పటికీ మీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలున్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తోంది.
నిరుద్యోగస్తులు ఎవరైతే గత కొంతకాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఒక అవకాశం అయితే రాబోతోంది. కానీ అవకాశం ఏ విధంగా ఉంటుందంటే మీకు 100% సాటిస్ఫాక్షన్ని అందించకపోవచ్చు. ఎటువంటి అవకాశం అయితే మీకు లభించబోతుంది. అయినప్పటికీ మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే అనుభవజ్ఞుల సలహాలను పాటించండి. ఇలా చేసినట్లయితే మీ యొక్క జీవితం సుఖసంతోషాలతో సాగిపోతుంది. అలాగే వీరు ఆర్థిక పురోగతి కోసం మార్గాలను అన్వేషిస్తున్నట్లయితే మీ ఆదాయానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే ఈ యొక్క దినఫలాల్లో వినే అవకాశం ఉంటుంది. అలాగే వీరికి సంబంధించిన విద్యార్థినీ విద్యార్థులు ఎవరైతే పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురుచూస్తున్నారో అటువంటి వారందరూ కూడా సానుకూలమైన ఫలితాలను పొందబోతున్నారు. అంటే మీరు ఆశించిన రిజల్ట్ని వినే అవకాశం ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తోంది. అలాగే ఈ రాశివారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఇదివరకు పెట్టుబడులను పెట్టి ఈ సమయంలో వాటిని సేల్ చేయాలి అనుకుంటున్నారో వారికి కూడా అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా మీరు అనుకున్నట్లుగానే అనుకున్న ధరకి దాన్ని నమ్మే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ రాశి స్త్రీలకు, ముఖ్యంగా గృహిణులకు మీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నవారికి ఈ విధమైన పరిస్థితి కనిపిస్తోంది. బంధాలను విచ్ఛిన్నం చేసుకోకుండా కాపాడుకోవలసినటువంటి బాధ్యత మీపైనుంది. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు చాలా అవసరం. అయితే మీరు ఊహించని కొన్ని సంఘటనలు కూడా జరగబోతున్నాయి. ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి శివనామస్మరణ తప్పనిసరిగా చేసుకోండి. విష్ణు ఆరాధన కూడా తప్పనిసరిగా చేసుకోండి. ఆ పార్వతీ పరమేశ్వరులను ఆరాధించడం ద్వారా సకల శుభాలు మీకు కలుగుతాయి. గోమాతను సేవించండి. గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చెయ్యండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలైతే వీరు ఖచ్చితంగా పొందుతారు. సో చూశారు కదండి ఈరోజు దినఫలాలు వీరికి ఏ విధంగా ఉండబోతున్నాయి. అలాగే మరిన్ని యోగవంతమైన ఫలితాలను పొందటానికి వీరు చేసుకోవలసిన దేవతారాధన గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం గదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కుంభరాశివారు ఉంటే వారితో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.